Hi friends, welcome back to our channel. నేను మీ లావణ్య. ఈ వ్లాగ్ వచ్చేసి ఫోర్త్ శనివారం అనమాట. ఏడు శనివారాల వ్రతంలో నాలుగో వారం అనమాట. నాలుగో వారం కూడా కంప్లీట్ అయితే చేశానమాట, ఎలాంటి అడ్డంకులు లేకుండా. ఫిఫ్త్ వీక్ ఏమన్నా అడ్డం వస్తుందేమో చూడాలి. ఫోర్ వీక్స్ అయితే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అయితే చేశానన్నమాట. కొంతమందికి డౌట్ రావచ్చు అనమాట, మనం ఒక రెండు మూడు వారాలు చేసిన తర్వాత బ్రేక్ పడితే మళ్ళీ చేయొచ్చా, అసలు ఎట్లా ఏంటి అని. రెండు మూడు వారాలు చేసిన తర్వాత ఒకవేళ మధ్యలో ఏదన్నా అడ్డంకులు వచ్చి ఆపాల్సి వస్తే మళ్ళీ తర్వాత మనకి కుదిరినప్పుడు అక్కడ నుంచి కంటిన్యూషన్ అయితే చేయొచ్చు అనమాట. ఒకవేళ ఒక వారం చేసి మానేస్తే కనుక మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి. మూడు వారాలు కంప్లీట్ అయిన తర్వాత అయితే ఫోర్త్ వారం నుంచి కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. కానీ వన్ వీక్ చేసి ఆపేసి మళ్ళీ ఎప్పుడో ఒక చేస్తే మాత్రం అది కౌంటింగ్ రాదనమాట. అట్లా ఉంటే కనుక మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. లేదు రెండు మూడు వారాలు చేశాక ఏదన్నా అడ్డంకి వస్తే కనుక మళ్ళీ కంటిన్యూషన్ ఉంటుంది, అది మాత్రం గుర్తుంచుకోవాలన్నమాట. ఈ నాలుగో శనివారం దాంట్లో నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తామనుకుంటున్నాను. అది ఏంటి ఎలా అనేది ఏడు వారాలు పూర్తయిన తర్వాత ఆన్సర్ అయితే చెప్తానన్నమాట. మామూలుగా నేను మొబైల్ ఎట్లాగా చూస్తూ ఉంటే ఇలా Saptha sanivara vratham గురించి అయితే వచ్చింది. నాకు అంతకుముందు అయితే తెలియదు అనమాట. ఇంకా బా బాగా చాలామందికి ఇట్లాగా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, ఏదైనా హౌస్ గురించి, జాబ్ గురించి, ప్రెగ్నెన్సీ గురించి అలాగా కావాలనుకున్న వాళ్ళందరూ ఈ పూజ చేస్తే అందరికీ మంచి ఫలితం అయితే ఉందని ఉందన్నమాట. నేను ఇంకా మా పాపకు కూడా కొంచెం హెల్త్ సరిగ్గా ఉండట్లేదు, చేద్దామని అనుకున్నాను. అయితే మధ్యలో కొన్ని రోజులైతే అనుకున్నాక కుదరలేదు. తర్వాత ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కదా, చేద్దాంలే అని చేశానన్నమాట. అయితే ఈ వ్రతం చేసిన తర్వాత మామూలుగా మనం చూస్తూ ఉంటాం కదా, ఆల్రెడీ చేసిన వాళ్ళు వాళ్ళు కింద కామెంట్స్లో ఏముందంటే చాలా అంటే చాలామంది మేము ఈ వ్రతం చేసాము, చేస్తున్నాము, మాకు థర్డ్ వీక్లోనే మంచి రిజల్ట్ వచ్చింది, మేము ఏదైతే సంకల్పం అయితే చేసుకున్నామో అది మాకు నెరవేరింది, హౌస్ కొనుక్కున్నాము, ఇలా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయింది, జాబ్ వచ్చింది, పిల్లల హెల్త్ బాగుంది అని చెప్పి చాలా రకాలుగా అయితే కామెంట్స్ అయితే ఉన్నాయి. అంటే వ్రతం కూడా పూర్తిగా ఏడు వారాలు కాకముందే అందరికైతే మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. ఏదైనా బాధలో ఉన్నా కానీ అట్లాగ అన్నీ తీరుతాయి వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకుంటా అని చాలామంది పండితులు కూడా చెప్పారు. అన్ని వీడియోస్ చూసిన తర్వాత ఒక ఐడియా అయితే వస్తుంది కదా మనకి చేయటానికి. ఫస్ట్ ఎవరికి ఏమి తెలియదు కానీ నాకు కూడా ఫస్ట్ ఎలా చేయాలి ఏంటి అనేది తెలీదు. నేను కొన్ని వీడియోస్ చేసిన త చూసిన తర్వాత అయితే చేయటం స్టార్ట్ చేశాను.
అయితే ఇందులో ఏంటంటే మామూలుగా నాలుగు శనివారాలు అయితే కంప్లీట్ చేశాను. నాలుగో శనివారం మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఒకటైతే జరిగిందనమాట. అది నాకు చాలా అంటే చాలా బాధ కలిగింది నా మనసుకి. మన మనసుకి బాధ కలిగేది ఎప్పుడు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళే చేస్తారండి, ఎవరు దూరం నుంచి వచ్చే వాళ్ళైతే చేయరు. అసలు అంత చిన్న వాటికి కూడా ఇట్లా కకృతి పడతారా అనిపించింది. చాలా అంటే చాలా బాధ కలిగి నేనైతే చాలా అనుకున్నాను అనమాట. అప్పుడు తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత ఈ విషయం తెలిసిన తర్వాత నేనైతే స్వామివారి ముందు కూర్చొని అనుకున్నాను, అందరూ ఇట్లాగా మాకు మంచి జరిగిందని అనుకుంటూ ఉంటే నాకెందుకు ఇంత బాధని కలిగించావు, అసలు ఇలా ఎలా చేశారు వాళ్ళు అని అనుకున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్తో కూడా చెప్తే, సరే నువ్వైతే చేస్తున్నావు కదా చెయ్యి, కంటిన్యూ చెయ్యి, నేను అనుకున్నది నెరవేరుతుందిలే అని అన్నారనమాట. వాళ్ళు అంతకుముందు కూడా ఇలాంటివి చేశారండి. ఎవరు ఏంటనేది కూడా నాకు తెలుసు, కాకపోతే నేను బయట పెట్టలేదు. కొన్నిసార్లు ఏంటంటే చెప్తూ ఉంటారు కదా పెద్దలు, కన్ను మనదే చెయ్యి మనదే అని. ఎలా ఏదైనా కానీ ప్రాబ్లమే అవుతుంది కానీ అన్నిటికీ దిగమింగుకొని ఊరుకున్నాను. కానీ చిన్నదానికి కూడా ఇంత ఇది చేస్తారని అయితే అనుకోలేదు నేను. అదైతే ఎప్పుడు జరిగింది ఏంటనేది నాకైతే ఎగ్జాక్ట్గా తెలీదు. నేను ఆ రోజు చూసుకున్నాను అనమాట. చూసుకుంటే ఇంకా అట్లా చాలా అంటే చాలా అయితే బాధ కలిగింది. ఏంటి నేను స్వామివారి పూజ చేసినా కానీ నాకు ఇంత బాధ కలిగించేటట్లు చేశారని అయితే అనుకున్నాను అనమాట. అప్పుడే అనుకున్నాను, ఈ ఇంకా మూడు వారాలు అయితే ఉంది కదా, ఈ మూడు వారాలు కంప్లీట్ అయిపోయేలోపు వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకోవాలి, ఏదో ఒక విధంగా వాళ్ళకి స్వామివారి కల్లో కనిపించైన వాళ్ళని తప్పు ఒప్పుకునేటట్లయితే చేస్తారైతే నేను అనుకున్నాను. చూడాలి, ఇంకా మూడు వారాలు ఉన్నాయి కదా, ఈ మూడు వారాలు కంప్లీట్ అయిపోయేలోపు వాళ్ళు నా దగ్గరకు వచ్చి తప్పు ఒప్పుకోవాలని అయితే నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇదేమీ పెద్ద సమస్య ఏమీ కాదు కదా, నేనేం వాళ్ళని నిలదీయట్లేదు. ఏదో ఒక రూపంలో వాళ్ళ తప్పును వాళ్ళైతే ఒప్పుకోవాలన్నమాట. ప్రతిసారి ఎవరిని మనం క్షమించలేము కదా. ప్రస్తుత కాలాన్ని బట్టి అయితే మంచితనం అనేది కూడా పనికిరాదండి. మంచితనం కూడా మనకే చేడు చేస్తుంది. మనం కొన్నిసార్లు మంచితనానికి వెళ్తే అది మనకి రివర్స్లో అవుతుంది. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి, జనాలను బట్టి మనం ఏదైతే మంచి చేయాలనుకుంటామో అదైతే జరగదన్నమాట. నాకైతే బాగా నా లైఫ్లోనే చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యింది. చెప్పాను కదా అంతకుముందు, కన్ను మనది చెయ్యి మనది అలా అని చెప్పేసి నేను చాలాసార్లు అయితే ఊరుకున్నాను. కానీ వాళ్ళు మాత్రం ఆగట్లేదు, వాళ్ళు ఆగటాలు అయితే చెలరేగిపోతూనే ఉన్నారు ఏదో ఒకసారి. ఎందుకు చెప్తున్నాను ఇట్లా అంటే, మీ లైఫ్లో కూడా ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి కదా, అలాంటప్పుడు మీరు ఎలాంటివి తీసుకున్నారు నిర్ణయాలు అనేవి తెలుస్తుంది కదా.
నేనైతే ఎవరికి ఏమీ చెప్పలేదు ఇట్లా జరిగింది అట్లా జరిగిందని. వెయిట్ చేస్తాను ఈ త్రీ వీక్స్ అయిపోయేలోపు ఎవరైతే చేశారో వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అనేది. అంత స్వామివారి మీద దైవం భారం వేశాను. మనం మామూలుగా మొక్కుకుంటూ ఉంటాము కదా, స్వామి నాకు ఆ కోరిక తీర్చలేకపోతే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి ఏదైనా కావాలంటే అది కావాలి ఇది కావాలని, అంటే స్వామివారు నెరవేరుస్తారనే కదా మనం మొక్కుకుంటాము. అంటే నమ్మకం ఉంది కాబట్టి కదా స్వామివారు మన కోరికలు తీరుస్తారు, లేకపోతే అమ్మవారు మన కోరికలు తీరుస్తారని. మరి అలాంటప్పుడు మనం ఏదైనా తప్పు చేసినప్పుడు అప్పుడు దేవుడు చూడడా, వాళ్ళకి ఆ విషయం తెలీదా అని నాకైతే అనిపించింది అనమాట. మనం కోరిన కోరికలు తీర్చినప్పుడు అలాగే మనం ఏదైనా తప్పు చేసినా ఏదైనా చేసినప్పుడు దేవుడు చూస్తాడనే చిన్న లాజిక్ అయితే ఎట్లా మిస్ అయ్యారో నాకైతే తెలియదు అనమాట. ఏం జరిగింది ఏంటి అనేది అయితే నన్ను అడగొద్దు, నేనే చెప్తాను ఈ త్రీ వీక్స్ కంప్లీట్ అయిన తర్వాత. అలాగే మనం మంచి మనసుతో ఏదైతే సంకల్పం చేసుకుంటామో అది అందరికీ నెరవేరుతుందండి. అంతేగాని రాత్రికి రాత్రి కోటేశ్వర్లు అవ్వాలి అట్లాంటివి కాకుండా మనకి సెట్ అయ్యే విధంగా మంచి మనసుతో ఆరోగ్యం బాగుండాలి, లేకపోతే ఏదైనా జాబ్లో సెటిల్ అవ్వాలి అని అట్లా సంకల్పం చేసుకుంటే అవైతే ఫాస్ట్గా అయితే నెరవేరుతాయి అన్నమాట. చాలామంది చెప్పే ఉన్నారనమాట. చాలా కామెంట్స్ అయితే చదివాను నేను, ఇట్లా మాకు చాలా మంచి జరిగింది, మేము అనుకునే జరిగి మేము సంకల్పం చేసింది అయితే దేవుడు నెరవేర్చారని. అలాగే నా కోరిక కూడా నెరవేరుతుందని అయితే అనుకుంటున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. పూజ ఎట్లా చేయాలి ఏంటనేది ఏమన్నా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇంకొక డౌట్ ఏంటంటే కొంతమంది ఒక వారం రెండు వారాలు చేశాక ఏదన్నా ఊరు వెళ్తే అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది అనుకోండి, అక్కడ చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు కదా. చేయొచ్చండి, ఎలాంటి డౌట్ అయితే లేదు. ఒకే చోట చేయాలని లేదు, మనం ఎక్కడుంటే అక్కడ చేసుకోవచ్చు అనమాట. ఈ వ్రతం అనేది మధ్యలో ఏదైనా బ్రేక్ ఉంటే తర్వాత కూడా కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఈ ఏడు శనివారాలు అనేది ఆపేయకుండా అలా చేసుకుంటూ ఉండండి. అప్పుడు మనం ఏదైతే సంకల్పం చేసుకున్నామో అదైతే నెరవేరుతుందనమాట. ఆ దేవుడు మనందరికీ వారి కృపను అందిస్తూ ఉంటాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎవరైతే నా మనసుకు బాధ కలిగించారో వారు చేసిన తప్పును ఒప్పుకోవాలని అయితే నేనైతే అనుకుంటున్నాను. Thanks for watching. Video అయితే లాస్ట్ వరకు చూడండి.